హాయ్ అండి, ఎక్కడికి వెళ్ళిపోతుంది అక్క అనుకుంటున్నారా? మేమందరూ ద్రాక్షారామ గుడికి వెళ్తున్నామండి. మా ఆయన గారు సడన్గా చెప్పేటప్పటికి మేమైతే బయలుదేరిపోయాము. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే నా channel please like, share, subscribe చేసుకోండి. మేమందరం అయితే ఎక్కడికి వెళ్ళినా మా మేనగోళ్ళు మేము వెళ్తాము అనుకుంటున్నారా? మేమిద్దరమే వెళ్తామండి, మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీని. ఇప్పుడైతే బయలుదేరిపోయాము. జియో బంకులో పెట్రోల్ కొట్టిస్తున్నాము. మిట్ట మధ్యాహ్నం అండి బాబోయ్, ఎండ మాత్రం చంపేస్తుంది, మామూలుగా లేదండి. అంటే సడన్గా చెప్పాడు మా ఆయన, అందుకని ఇప్పుడే ఇప్పటికిప్పుడే బయలుదేరిపోయాం. బయలుదేరిపోయామండి, వెళ్తున్నాము. చాలా ఎండగా ఉందండి బాబు. ఇంకా దారిలోని పొద్దున్న టిఫిన్లు కూడా ఏం చేయలేదండి. మేము బయలుదేరేటప్పటికి పదకొండున్నర అయిపోయింది. ఇంకా టిఫిన్లు ఏం చేయలేదు కదా. దారిలో కొబ్బరి బొండాలు అవి తాగాము, డ్రింకులు కొబ్బరి బొండాలు తాగాము. దారిలోని అన్నదానం చేస్తున్నారండి, తినేద్దామన్నాను. మా వాళ్ళు ఇంకేం మాట్లాడకుండా ఎదరికి వెళ్ళిపోయారు. ద్రాక్షారం అయితే చేరుకున్నామండి. ఆర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ టైం అండి నేను ఇక్కడికి రావడం. గుడి కూడా ఎంటరింగ్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉందండి గుడి దగ్గర అయితేనే. చాలా ఎండ, ఎండలో కాళ్ళు కాలిపోయినాయండి బాబోయ్, మామూలుగా లేదండి. మేము ఇక్కడికి వచ్చేటప్పటికి కరెక్ట్గా ఒంటి గంట పావు అయిపోయిందండి. ఎప్పుడు మిట్ట మధ్యాహ్నం వస్తున్నాం ఏ గుళ్ళకి వెళ్ళినా భోజనం టయానికి. కరెక్ట్గా మేము లోనికి అడుగు పెట్టాము, గుడి తలుపులు వేసేసారమ్మా, మళ్ళీ మూడు గంటలకే తీసేది అని చెప్పారు. సర్లే అని చెప్పి లోనికైతే వెళ్ళి కాళ్ళు చేతులు మొహం శుభ్రం కడుక్కున్నాము. అక్కడ అన్నదానం చేస్తున్నారమ్మా, అక్కడ నిత్య నిత్య అన్నదానం చేస్తారు. వెళ్ళి భోంచేసి కాసేపు కూర్చొని మూడు గంటలకి దర్శనం చేసుకుందరు కానీ అని అన్నారండి. అందుకని చెప్పి లోనకైతే వెళ్ళామండి. లోనకంగుండి మా ఆయన మా పిల్లోడు వెళ్తున్నారు. ఇంకా కాళ్ళు చేతులు మొహం శుభ్రంగా కడిగేసుకుంటున్నాము. కుళాయిలు కూడా లోనే ఉన్నాయండి. చెట్ల కింద అయితే చల్లగా గాలి భలేగేసిందండి. ఎండలో మాత్రం ఉడుకు మామూలు ఉడుకు కాదండి బాబోయ్, చాలా ఉడుగ్గా ఉంది. చెట్ల కింద అయితే చాలా చల్లగా ఉందండి. గచ్చులు కాలిపోయినాయండి బాబోయ్. అక్కడ చూడండి గార్డెన్లోని భలే ఉన్నాయండి తాంబేళ్ళు, చాలా తాంబేళ్ళు ఉన్నాయండి. ఈలోగా మేము ఏంటంటే బయటికి వెళ్ళి భోంచేసేద్దాం, ఇంకా అన్నదానం చేస్తానంటున్నారు కదా అక్కడ, అక్కడికి వెళ్ళి భోంచేసేద్దామని బయటికి వెళ్తున్నామండి. ఇంక మేము ఇక్కడైతే గార్డెన్లో ఎన్ని తాంబేళ్ళు ఉన్నాయండి బాబోయ్, చెట్ల కింద భలే ఉన్నాయి తాంబేళ్ళు. ఇంకా ఇదంతా మెస్ చేసారు కదండి, ఇంకా అయితే మేమైతే లోనికి వెళ్ళలేదు. ఇంకా చెట్ల కింద ఇవి చాలా ఉన్నాయి. మేము ఇంకా భోజనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఆకలి మీద ఉన్నాం కదండి ఇంకా, అందుకని చెప్పి భోజనానికి అయితే వచ్చేసాం. ఖాళీగానే ఉందండి. మొన్న శివరాత్రికి అయితే అసలు ఖాళీ లేదంటండి, ఇప్పుడైతే ఖాళీగానే ఉంది. ఇటు ముగ్గురు అటు ముగ్గురు కూర్చున్నాము. మా ఆయన మా మేనగోళ్ళు అలా ఆయన అటువైపు కూర్చున్నారు, నేను మా పిల్లలు ఇటువైపు కూర్చున్నాం. భోజనం ఏం పెట్టాను అనుకుంటున్నారు? పెట్టారు పులిహార, క్యాబేజీ, పప్పు, పచ్చడి, బెండకాయ కూర, సాంబారు, రైస్, పెరుగు. చాలా బాగుందండి రై భోజనం అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే కొబ్బరికాయలు కొట్టే కాడ శివలింగం ఉందండి, చాలా బాగుందండి. ఇక్కడ శివలింగం అండి. ఈ గుడి అంతా కూడా శివలింగాలు చాలా ఉన్నాయండి. తాంబేళ్ళు అయితే చాలా ఉన్నాయండి. ఆ చెట్ల కింద అయితే ఎన్ని తాంబేళ్ళు ఉన్నాయండి బాబు, చాలా తాంబేళ్ళు ఉన్నాయి. కానీ ఎండ మాత్రం మామూలుగా లేదండి. మా వాళ్ళు అయితే కాసేపు అక్కడ చెట్ల కింద కూర్చుందాం, ఆ మండపంలో కూర్చుందాం అని అలా వెళ్ళిపోతున్నారు. అక్కడ కూర్చున్నారు మా వాళ్ళు అయితేని. నేను ఇదంతా కూడా షూట్ చేసుకుంటున్నాను. ఎండ అయితే మామూలుగా లేదండి బాబాయ్, కాళ్ళు కాలిపోతున్నాయి. కింద మ్యాట్లు వేసారు కాబట్టి అలాగనే నడగలుగుతున్నామండి, లేకపోతే అసలు నడలేం కూడా, గచ్చు కాలిపోతుంది, మామూలుగా లేదండి. ఇంకా గుడి అయితే మూడు గంటలకు కదా తీసేదని ఆ చుట్టుపక్కలంతా కూడా షూట్ చేస్తున్నానండి. ఇక్కడైతే కాలభైరవుడి గుడి దగ్గరికి వచ్చానండి. శివలింగాలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. స్వయంగా లేసి స్వయంభూగా లేసినట్టు ఉన్నాయండి ఇవన్నీ. మరి పె పెట్టినాయో నాకు తెలియదు ఈ గుడి గురించి, నేను ఫస్ట్ టైం వెళ్ళడం. ఇక్కడైతే కాలభైరవుడి గుడి అండి. అటువైపు వెళ్ళి తీద్దాం అనుకున్నాను కానీ కాళ్ళు కాలిపోతున్నాయండి, అందుకే వెళ్ళలేకపోయాను. జూమ్ చేసి తీసాను కానీ పడలేదు. చెట్టు కింద అయితే సుబ్రహ్మణ్య స్వాములు చాలా విగ్రహాలు ఉన్నాయండి. ఇక్కడైతే వాయులింగం అంటండి. అభిషేకాలు అవన్నీ చేయొద్దన్నారు ఇక్కడైతేనే. మా పిల్లలైతే చెట్టు కింద కూర్చొని ఇంకా సెల్లో గెలుక్కుంటున్నారు. మా ఊళ్ళు అక్కడ నీళ్ళలో ఉన్నారు. మా బొడ్డోడు తెగ ఆడేస్తున్నాడు. ఇంకా గుడి అయితే ఓపెన్ చేసే టైం అయిపోయింది, ఇంకా అందుకనే దగ్గరికి వెళ్ళిపోయాం అందరూని. మా పిల్లోడిని వచ్చేయమంటున్నాను. మూడు అయిందండి కరెక్ట్గానే. ఇంకా జనాలు అయితే చాలామంది ఉన్నారు. చాలామంది అంటే అంత ఎక్కువ కాదులేండి, ఓ మాదిరిగా ఉన్నారు. ఒక వంద మంది అలా ఉంటారు అంతే. మేము వచ్చేటప్పుడైతే పెద్ద జనం ఏమీ లేరండి లోన.
ఈ లోనేమో పాదాలంటండి, పైనేమో శిరస్సు, అయ్యవారి శిరస్సు. చాలా బాగుందండి. ఫస్ట్ ఫ్లోర్లోనే అక్కడంతా అసలు షూట్ చేయొద్దన్నారు, ఫోన్ తీసేసుకుంటా అన్నారు. మేమైతే ఏం తీయలేదు, మామూలుగా పక్కనంతా కూడా అలాగ తీసానంతే. చాలా బాగుందండి, పురాతన గుడి కదండి, చాలా బాగుంది, చల్లగా ఉందండి. ఇంకా ఈ చుట్టు ఈ పక్క పక్కన ఉన్న గుళ్ళు అయితే ఇంకా తీయలేదు. హోమశాల అంటండి ఇక్కడ. చెట్టు కింద ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు మాత్రం చాలా బాగున్నాయండి. ఈ చెట్టు కింద అయితే సుబ్రహ్మణ్య స్వాముల విగ్రహాలు ఎన్ని ఉన్నాయండి. అటువైపు చూపిస్తాను చూడండి, అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులండి. అక్కడ ఒక పంతులు గారు ఉన్నారు, లోనికి వెళ్ళి దండం పెట్టుకోమ్మా అన్నారు. వెనక వైపు ఇది. పంతులు గారు అంటున్నారండి, తీయద్దమ్మా కెమెరాలు ఉన్నాయి తీసేసుకుంటారని. చూపిస్తాను చూడండి, అదిగోండి విష్ణుమూర్తి, ఈశ్వరుడు, బ్రహ్మ, బ్రహ్మ విష్ణుమూర్తి మహేశ్వరులు. ఇక్కడేమో బాగుండింది జలప్రసాదం అంట. మా ఓడు తెగ నీళ్ళు తోడేశాడు, తెలియక ముందు కాళ్ళు చేతులు మొహం కడుక్కుందాం అనుకున్నాడు. తర్వాత జలప్రసాదం రా మంచినీళ్ళు ఇయ్యి అంటేనే అప్పుడు తాగేశాడండి. మేమైతే బయలుదేరిపోతున్నామండి, ద్రాక్షారం టూర్ అయిపోయింది. Okay bye, subscribe.